అమెరికాల మన లెక్క కాదుల్లా, రెండే రెండు పార్టీలు ఉంటాయి. ఇటు రిపబ్లిక్ పార్టీ, అటు డెమోక్రటిక్ పార్టీ. గెలిస్తే వాళ్ళు, లేకుంటే ఇల్లు. ఏండ్లకెళ్ళి ఇదే కథ. ఇంకో ఒకటి రెండు తోక పార్టీలు ఉంటాయి కానీ ఎవ్వరు పెద్దగా పట్టించుకోరు. ఎహే చూసుకోర్రి, మూడో పార్టీ నేను పెడుతున్నా, అమెరికా ఆలత్ మార్చేస్తా అని ఉరుకులాడిన ఓసారు జప్పునే సల్లబడ్డడుల్లా.
పార్టీ పెట్టుడంటే పాండబ్బా నడిపినంత ఈజీ కాదని తెలుసుకున్నట్టుండు ఎలన్ మస్క్ సారు. ఎనక పట్టు పట్టిండు మరి. అమెరికా పార్టీ పెడుతున్నా అని చెప్పే కదా, ఏ పార్టీ లేదు గీటీ లేదు, సప్పుడు కాకుండా దందాలు చేసుకుంటా అన్నాడు సాఫ్ సీదా. కష్టపడి కోట్లు పెట్టి ట్రంప్ గారిని ప్రెసిడెంట్ సీట్ ఎక్కిస్తే సుక్కలు చూపిస్తుండని దోస్తానకు కటిఫ్ చెప్పి కొత్త పార్టీ పెట్టాలని డిసైడ్ చేసిండు. మరి ఇంతలోనే ఏ చెట్టు కింద కూసుంటే జ్ఞానోదయం అయిందో గాని రాజకీయాలకు రామ్ రామ్ చెప్పిండు దునియా శ్రీమంతుడు. అయితే చిన్న అధ్యక్షుడు జేడి వాన్సు నాకు జిగ్రీ దోస్తు, మళ్ళా తాపకు ఆయన్నే ప్రెసిడెంట్ అయితాడు, అందుకే పోటీకొస్తలేను అంటుండట ఎవరన్నా అడిగితే. అంతేకాదుల్లా, వాన్ సార్ను గెలిపిస్తానికి కొంత ఆస్తిని త్యాగం చేస్తానికి తయారుండట. మొన్న ట్రంప్ సార్ కోసం ఖర్చు పెడితే ఇట్లాయే, రేపు ఆయన కోసం పెడితే ఎట్లయితదో మరి. ఏ గా రాజకీయాలు, పైసలు ఖర్చు పెట్టుకునుడు, దోస్తానా ఖరాబ్ చేసుకునుడు ఆష్టమా సారు? అదే మా దేశం శ్రీమంతులను చూడు, ఎవ్వరు పవర్లుంటే వాళ్ళతోని అల్లం బెల్లం తిరిగి బిజినెస్లను ఇంకింత ఉరికించుకుంటారు. జర దిమాగ్ తోట ఆలోచన చేయి.